అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మనం palathalikalu రెడీ చేసుకుందామండి. మా గోదావరిలో సాంప్రదాయకమైన వంట అండి ఇది. ఆషాఢ మాసంలో తొలి పండుగ అండి ఇది, తొలి ఏకాదశి. ఈ రోజున మేము palathalikalu రెడీ చేసుకుంటాం. ఇంకా ఈ palathalikalu ఎప్పుడు చేసుకుంటామంటే వినాయక చవితికి కూడా చేసుకుంటామండి. ఉండ్రాల తద్దుకు చేసుకుంటాం. ఈ palathalikalu ఎలా రెడీ చేయాలో వివరంగా చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకుని మనం ఏ గిన్నెతో చేసుకుందాం అనుకున్నామో ఆ గిన్నెతో నీళ్ళు వేసుకోవాలి. నేను ఈ లోటాతో చేద్దాం అనుకుంటున్నానండి, అందుకని లోటా నీళ్ళు వేసుకున్నాను. ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం ఎందుకంటే మనం చేసిన తాలికలు చప్పగా ఉండకుండా తీయగా ఉండాలని. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ కాదండి తక్కువ వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ నెయ్యి నీటిలో ఎందుకు వేస్తున్నామంటే తాలికలు మనకి స్మూత్గా వస్తాయండి, చేసేటప్పుడు కూడా చేతికి అంటుకోకుండా ఉంటాయి. ఈ నీటిలో ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. నీళ్ళు మాత్రం బాగా మరగాలండి. నీళ్ళు మరగకుండా పిండిగానే వేసామంటే ఆ పిండి ఉక్కదు. చూడండి, ఈ పిండి వరిపిండి అండి, మెత్తగా ఆడించుకున్న వరిపిండి అండి. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కుని ఒక రోజు అంతా ఎండబెట్టుకుని ఆడించుకున్న పిండి అండి. పాల తాలికలు స్మూత్గా రావాలంటే ఈ వరిపిండి ఉంది కదండి, ఈ వరిపిండిలోనే రెండు రెండు గరిటెలు మైదా పిండి వేసుకోవాలి. వేసుకుని చిన్నపిల్లలైనా చేసేసుకోవచ్చండి తాలికలు. ఈ మైదా పిండి వేసుకోవటం వల్ల తాలిక అస్సలు విరగదు. నిదానంగా కలుపుకుంటూ మంటను సిమ్లో పెట్టుకుని ఈ నీటిలో పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. దీన్నేండి పిండి ఉక్కించడం అంటారు. చూడండి, నిదానంగా రెడీ చేసుకోవాలి. మంట మాత్రం సిమ్లో పెట్టుకోండి, మాడిపోతుంది లేకపోతేని. నేను ప్రతిదీ వివరంగా చెప్తాను మీకు, కొంచెం లెంత్ ఎక్కువైనా వీడియో ఓపికగా వినండి. అందరికీ రావండి ఈ పాల తాలికలు. కరెక్ట్గా నేను చెప్పినట్టు కొలతలతో చేసుకుంటే మీకు అందరికీ అర్థమయ్యేలా వస్తుంది. ఒకసారి బాగా వస్తుంది, ఒకసారి బాగా రాదండి కొలతలతో చేయకపోతేని. ఈ పాల తాలికలండి మా విలేజ్లో అయితే ఆరిది అంటాం. ఆ ఆరిదిలో అయితే పాలు పోసుకోమండి. పక్కా కొలతలతో ఆరిది ఎలా రెడీ చేయాలో మీకు ఒకసారి వివరంగా చూపిస్తానండి. పాల తాలికలు రెడీ చేసుకోవడానికి తడిపిండి అవసరం లేదండి. మనం రెడీ చేసుకున్న పిండి చల్లారిన తర్వాత మూత తీసేసుకుని ముద్దలా చేసుకోవాలి. నేను చెప్పిన కొలతలు ఫాలో అయ్యారంటే చిన్నపిల్లలు కూడా ఆరిది రెడీ చేసుకోవచ్చండి. పాల తాలికలనే మా విలేజ్లో ఆరిది కూడా అంటాం.
పిండి మెత్తగా ఉంటేనే మనకి ఇంత స్మూత్గా ఉక్కుతుందండి, లేకపోతే ఉక్కదు. చూసారా, మైదా పిండి ముద్దలా ఉంది కదా. మనం పిండిని కాటికిలాగా ఆడించుకోవాలి. చూడండి, ఇలా ముద్దలా రెడీ చేసుకున్న తర్వాత చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని తాలికల్లా ఒత్తుకోవాలి. మీకు లావుగా ఇష్టమైతే లావుగా ఒత్తుకోండి, సన్నగా ఇష్టమైతే సన్నగా ఒత్తుకోండి. మనం చేతికి నెయ్యి రాసుకుని తాలిక చేయటం వల్ల తాలికి తాలికి అంటుకోదు మనకి. పాల తాలికల్లోని విడివిడిగా ఉంటాయండి. మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తాలికలు విరిగిపోవడానికి, గట్టిగా ఉండడానికి కారణం మీరు తీసుకున్న వరిపిండి మురుంగా ఉండటం ఒక కారణం అండి. నీళ్ళకి తగ్గ పిండి వేయకపోవటం ఒక కారణం, బాగా ఉక్కించుకోకపోవటం ఒక కారణం. మూడు జాగ్రత్తలు తీసుకోకపోతే మనకి పాల తాలికలు విరిగిపోయి తాలిక అన్నదే కనిపించకుండా పేస్ట్లా అయిపోతాయి. ఈ పాల తాలికల్ని నా చిన్నతనంలో అయితే మా అమ్మ వాళ్ళు కూడా చేసేవారు కదండి. సరైన కొలత తెలియక మా అమ్మమ్మ మా నానమ్మ వాళ్ళే చేసేవారు. చూడండి, నేను చెప్పిన కొలతలతో మీరు కరెక్ట్గా నీళ్ళు పోసి మెత్తటి పిండి చేశారంటే పొడి బియ్యం పిండి అయినా మనకి తాలికలు ఎంత స్మూత్గా వచ్చాయో మీరు చూస్తున్నారు కదా. చిన్నపిల్లలు అయితే మైదా పిండి వేసుకోండి, రెండు గరిటెలు. మైదా పిండి వేసుకోకపోయినా మెత్తని పిండి అయితే తాలికలు అస్సలు ఎడవు. మీకు ఎక్కడైనా అనుమానం ఉండి చిన్నపిల్లలు చేసుకుంటుంటే రెండు స్పూన్లు వేసుకోండి, భయం లేకుండా కరెక్ట్గా వచ్చేస్తాయి. వివరంగా చెప్తున్నానండి, చిన్నపిల్లలు నేర్చుకుంటారనే. ఆరిది ఎక్కువగా చేసుకోరు కదా. ఇలాగే అండి మన దగ్గరున్న పిండి అంతా తాలికలు చేసేసుకోవాలి. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు అప్పుడప్పుడు అయినా ఇలాంటి పాల తాలికలు అయ్యి చేసి పెట్టండి, ఎంతో ఆరోగ్యం. చూడండి, తాలికలు చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కదా. పిండి కూడా పొడి పిండి కూడా వాడకుండా మనం చేతికి కొంచెం నెయ్యి రాసుకున్నామంటే ఎంత స్మూత్గా ఎంత సాఫ్ట్గా వస్తున్నాయో తాలికలు. పిండి అంతా తాలికలు చేసేసుకోవాలి. ఈ వీడియో చూసి ఈ తొలి ఏకాదశి రోజున మీరు కంపల్సరిగా నేను చెప్పిన కొలతలతో రెడీ చేసుకోండి. ఒక చిన్న గిన్నె తీసుకుని ఆ గిన్నెలో రెండు గరిటెలు వరిపిండి వేసుకోవాలి. ఈ వరిపిండిలో ఎన్ని నీళ్లు పడతాయో అన్ని నీళ్లు పోసుకుని, ఇది ఎందుకు కలుపుతున్నామంటే మనకి పాల తాలికలు చిక్కగా ఉండడానికి, జిగురుగా రావడానికి. ఈ వరిపిండిలో కానీ ఇక్కడ ఉండున్నదంటే మనకి పాల తాలికలు రెడీ చేసేటప్పుడు అక్కడ కూడా ఉండుంటుందండి. అందుకని ఇక్కడ ఎక్కడ ఉండలేకుండా ఒక క్రీమ్లా కలుపుకోవాలి. ఈ వరిపిండిని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఎంత విడివిడిగా వచ్చాయో అంత స్మూత్గా వచ్చాయి. ఇప్పుడు మనం బెల్లం కరిగించుకుందాం. ఒక గిన్నె పెట్టుకుని ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో అదే కప్పుతో బెల్లం వేసుకోవాలి. మీరు తీపి ఎక్కువగా తింటే కప్పున్నర వేసుకోవాలండి. తీపి తక్కువ తినేవాళ్ళు అయితే ఒకటికి ఒకటి సరిపోతుంది. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి ఈ బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగి పాకంలో రెడీ అయితే సరిపోతుంది. మనకు పట్టు ఏమీ రానవసరం లేదు. ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒకటిన్నర వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు అయితే ఒకటి వేసుకోండి. ఈ బెల్లాన్ని చూసారా ఎంత మంచి రంగు ఉందో, బంగారం రంగు. ఈ బెల్లంలో అసలు పంచదార కలదండి, ఒరిజినల్ బెల్లం. ఇది అనకాపల్లి బెల్లం అండి. ఈ పాకాన్ని పక్కన పెట్టుకున్నప్పుడు మనం పాల తాలికలు రెడీ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో మనం ఏ కప్పుతో పిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే రెండు కప్పులు పాలు వేసుకోవాలండి. ఈ పాలు చిక్కటి పాలు కాబట్టి రెండు కప్పులు పాలు, ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. మీకు పాలు కానీ ఉన్నాయనుకోండి, మూడు కప్పులు కూడా పాలు పోసుకుని బాగా మరిగించుకోవాలి. చూడండి, పాలు మరిగి పొంగుతున్నాయి కదా. ఇలా పొంగినప్పుడే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు సగ్గుబియ్యాన్ని, పెద్ద సగ్గుబియ్యాన్ని ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలండి. ఆ సగ్గుబియ్యాన్ని కూడా ఇప్పుడు పొంగుతున్న ఈ పాల్లో వేసుకుని ఎక్కడ అడుగట్టకుండా నిదానంగా కలుపుకుంటూ ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఈ పాల తాలికలు మంచి క్రీములా జిగురుగా రావాలంటే ఈ సగ్గుబియ్యం కూడా బాగా ఉపయోగపడతాయండి. పెద్ద సగ్గుబియ్యమే వేసుకోండి. మనకి ఎవరికైనా పాలు కొంచెం పలచగా ఉన్నా ఈ సగ్గుబియ్యం కవర్ చేస్తాయి. కలిపిన వరిపిండి ఈ సగ్గుబియ్యం కూడా మనకి క్రీమ్లా రెడీ అవ్వడానికి కారణమవుతాయండి. అందుకని చిన్న సగ్గుబియ్యం వాడొద్దు. పెద్ద సగ్గుబియ్యాన్నే రెండు స్పూన్లు నానబెట్టుకుని ఈ పాల తాలికల్లో వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని బాగా ఉడికేయండి అనుకున్న తర్వాత చూడండి ఎలా ఉడుకుతున్నాయో. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం రెడీ చేసుకున్న పాల తాలికలను కూడా వేసేసుకోవాలి. నిదానంగా వేసేసుకోండి. ఈ పాల తాలికలన్నీ వేసుకుని గరిటె పెట్టి వెంటనే కలపకూడదండి. పైకి ఏమన్నా ఉంటే కొంచెం గరిటెతోటి పాల్లోకి కలిపేయాలి. కొంతసేపు మూత పెట్టేసుకుని, బాగా మూత పెట్టకుండా సగం మూత పెట్టి కొంతసేపు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, తాలికలన్నీ ఉడికాయని మనకి ఎలా తెలుస్తుంది అంటే పాలు నీళ్ళలోని పైకి తేలుతాయండి. ఉడికిన ప్రతి తాలిక పైకి తేలుతుంది. అలాంటప్పుడే మనకి తాలికలన్నీ ఉడికాయని అర్థమవుతుంది. ఉడికిన తాలికల్లా పైకి వచ్చేస్తుందండి. ఆ పైకి వచ్చిన తాలికలన్నీ ఒక గరిటె తీసుకుని ఆ పాలల్లో ముంచాలి. మధ్య మధ్యలో మనం గరిటెతో కలపకుండా ఆ తాలికల్ని ఆ పాల్లో ముంచేయాలి. ఇలాగ రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించిన తర్వాత ఈ పాల తాలికల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజులు నిల్వ ఉంటాయండి. ఎప్పుడు పడితే అప్పుడు గరిటె పెట్టి కలపకూడదు. బాగా ఉడికే వరకు అసలు కలపకూడదు.
మధ్యలో కలిపేసామంటే ఇరిగిపోతాయండి. బాగా ఉడికాయంటే గట్టిపడిపోతాయి. చూసారా ఎలా తోలుతా ఉడుకుతున్నాయో. మనకి పాల తాలికలు ఉడికేయని ఎలా తెలుస్తుంది అంటే ఒక తాలికని తీసుకుని ఒక స్పూన్తో కానీ ఒక చాకుతో కానీ ఆ తాలికని కట్ చేయాలండి. ఈజీగా కట్ అయిందంటే తాలిక ఉడికినట్టు లెక్క. బాగా గుర్తుపెట్టుకోండి. ఈజీగా కట్ అవుతే ఉడికినట్టు లెక్క, కట్ అవ్వకపోతే ఉడకనట్టు లెక్క. గట్టిగా ఉన్నాయంటే ఉడకనట్టే లెక్క. చూడండి, తాలికలన్నీ బాగా ఉడికిపోయాయి కదా. ఈ టైంలోనే మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని ఒకే చోట పోయకుండా గిన్నెంతా పొయ్యాలండి. ఈ వరిపిండి కూడా ఉడికి మంచి క్రీమ్లా రెడీ అవుతుందండి. ఈ వరిపిండి కానీ మనం వేయకపోతే ఉత్తి తాలికల్లాగా ఉండిపోతుంది. పాల్లో తాలికలే ఉండిపోతాయి తప్ప క్రీమ్లా రెడీ అవ్వదు. మనము ఈ వరిపిండి వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఉడికిందంటే మంచి క్రీమ్లా రెడీ అవుతుందండి. మనం తినడానికి చాలా బాగుంటుందండి. చూడండి, నిదానంగానే కలుపుకోవాలి. సగ్గు బియ్యం జిగురు ఈ వరిపిండి జిగురు కలిపి క్రీమ్లా రెడీ అవుతుందండి. ఇదంతా రెండు మూడు సార్లు నిదానంగా కలుపుకోవాలి. చిన్న మంట మీద ఉడికించుకోవాలి. చూసారా తాలికలన్నీ ఎంత బాగా ఉడికాయో. ఇలా అన్నీ నిదానంగా అడుగు పట్టకుండా మంట సిమ్లో పెట్టుకునే ఉడికించుకోవాలి. తాలికలు ఉడికిపోయాయి కదండి. ఇందులో రెండు స్పూన్లు ఇలాచీ పొడి వేసుకుని, పొడి వేసేసిన వెంటనే కలిపేయకండి. ఎలాగ బెల్లం పాకం వేసిన తర్వాత ఎలాగ కలపాలి కదా, అప్పుడు కలుపుకుందాం. పొడి వేసాం కదా అని కలిపేయొద్దు. ఇలాచీ పొడి వేసిన తర్వాత మనం చల్లారిన బెల్లం పాకాన్ని ఇందులో వేసేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, స్టవ్ కట్టేయాలి. పాలు పోసింది కదండి, బెల్లం వేయగానే ఒక్కొక్కటి ఇరిగిపోతాయి. అందుకు కాబట్టి చల్లారిపోయిన బెల్లం పాకాన్ని వేడి వేడిగా ఉన్న ఈ పాల తాలికల్లో వేసుకోవాలి. స్టవ్ను కట్టేయండి. రెడీ అయిపోయిన పాకమే కదా. ఈ వేడి వేడి పా తాలికల్లో వేసామంటే కలిసిపోతుందండి బెల్లం. అస్సలు ఇరగమన్నా ఇరగదండి ఇలా పాలు వేసి వండుకున్నా. ఇదేనండి టిప్పు. చల్లారిన పాకం, వేడి వేడి పాల తాలికలది. అది పక్కన పెట్టేసుకుని ఈసారి మనం కొబ్బరి ముక్కలు వేయించుకుందాం. ఒక గిన్నె పెట్టి నెయ్యి ఎక్కువ వేసుకోవాలండి. ఆరిదిలో ఎంత నెయ్యి ఉంటే అంత బాగుంటుంది. ఒక కొబ్బరి చెక్క సరిపోతుందండి. మనం లోటా పిండికిని మీకు ఏ గిన్నెతో కావాలంటే ఆ గిన్నెతో చేసుకోండి. ఎక్కువ మంది ఉంటేని. ఎక్కువ చేసుకున్నామంటే ఒక కాయ పడుతుంది. మనం లోటా చేసుకున్నాం కాబట్టి ఒక అరచెక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు బాగా వేగిన తర్వాత జీడిపప్పును కూడా వేసి నిదానంగా వేయించుకోవాలి.
మాడిపోకుండా సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా అన్నీ వేయించేసుకున్న తర్వాత మనం పక్కన రెడీ చేసుకున్నాం కదా పాల తాలికల్లో వేసుకోవాలి. పాల తాలికల్లో వేయగానే నెయ్యి ఎలా ఉడుకుతుందో చూసారా? నోరు ఊరుతుందండి మీకు. ఎందుకండి ఆలస్యం? నెయ్యి వేయగానే మంచి వాసన వస్తుందండి పాల తాలికలు. ఇలా పలచగానే దింపేసుకోవాలండి మనం. ఏంటంటే ఒక గంట పోయిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది. ఇంకెందుకండి, అందరికీ ఇష్టమైన పాల తాలికలు రెడీ అయిపోయాయి. దేవుడికి నైవేద్యం పెట్టేసుకుని అందరూ కడుపు నిండా తినండి. ఈ పాతకాలపు వంట రుచి చూడండి. తప్పకుండా మీరు ఈ వీడియోని చూసి నేను చెప్పిన కొలతలతో ఈ తొలి ఏకాదశికి వండుకోండి తప్పకుండానే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.